Hello friends, intinti Ramayanam serial July 29th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో షష్ఠి పూర్తి ప్రోగ్రాంలో ప్రణతి పెళ్లి చేయాలని ప్లాన్ చేస్తారు. ఈ రోజైతే అనుకున్నది ప్లాన్లో భాగంగా పెళ్లి కొడుకు వాళ్ళు కూడా వస్తారు. కానీ వాళ్ళ ప్రవర్తన మీద ఆవనికి డౌట్ వస్తుందన్నమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. అందరూ సంతోషంగా మాట్లాడుకుంటూ ఉండగా పెళ్లి కొడుకు ఫ్యామిలీ ఇంటికి వస్తారు. అయితే వాళ్ళని వెళ్ళి ఇంటి లోపలికి తీసుకొస్తుంది. ఎవరికి అనుమానం రాకుండా ఎవరు వీళ్ళు అని అంటే నాకు బాగా కావాల్సిన వాళ్ళు అంటూ రాజేంద్ర ప్రసాద్ గారికి పరిచయం చేస్తుంది పార్వతి. అయితే వీళ్ళు ఎవరా అని అవనికి మాత్రం డౌట్ వస్తుంది. చక్రధర్ బాబు అయితే ఇంత క్లోజ్గా మాట్లాడుతున్నారు, అత్తయ్యకి బాగా క్లోజ్ అంటున్నారు, మరి మామయ్యకి తెలియకపోవడం ఏంటి అని అవని అనుకుంటుంది. దీంతో రాజేంద్ర వాళ్ళ మామయ్య గారైన రాజేంద్ర ప్రసాద్ని పక్కకు పిలిచి అవని తనకున్న డౌట్స్ అన్నీ చెప్తుంది. మామయ్య, ఆ వచ్చిన ఫ్యామిలీ నేను ఎప్పుడూ చూడలేదు, అత్తయ్య ఏమో కావాల్సిన వాళ్ళు అంటున్నారు, అందులో కుర్రాడు అస్తమానం కళ్ళతో ఏదో వెతుకుతున్నట్లు, తను ఏదో దోచుకోవడానికి వెళ్ళినట్లు, ఏదో దేనికోసం వచ్చినట్లు అనిపిస్తుంది మామయ్య. ఆ తండ్రి కొడుకులేమో ఎప్పుడూ కుసకుసలాడుతున్నారు, కొంతీసి వీళ్ళ అని అవని అనుమానిస్తుంది. రాజేంద్ర ప్రసాద్ కూడా అవునమ్మా నాకు వాళ్ళ మీద డౌట్ వస్తుంది, ఫంక్షన్కి ఇంకా ఒక గంట టైం ఉంది కదా, ఈలోపు వాళ్ళు ఎవరో తెలుసుకుంటాను అంటాడు. లేదు మామయ్య, ఫంక్షన్ అయ్యేలోపు ఎలాగోలా తెలుస్తుంది కదా, ఇప్పుడు అడగద్దు అని అవని అంటుంది. దీంతో ఇంకా ఆ కోడలు చెప్పిన మాటకి సరే అమ్మ అంటాడు రాజేంద్ర ప్రసాద్ గారు. ఇంకోవైపు పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మని తీసుకొని పార్వతి లోపలికి వెళ్తుందనమాట. మీకు టీ తాగుతారా కాఫీ తాగుతారా అని ఆవిడ్ని లోపలికి తీసుకెళ్ళిపోతుంది. ఇక ఫంక్షన్ అయ్యాక ప్రణతి విషయం గురించి అందరికీ చెప్దాం అనుకుంటున్నా మామయ్య గారు, మీరు కూడా కొంచెం సహాయం చేస్తారా అన్నట్టు అవని అడుగుతుంది. అది ఎలాగో అనుకున్నదే కదమ్మా, నేను నువ్వు చెప్పిన దాన్ని సపోర్ట్ చేస్తా కాబట్టి ఇక్కడ కాదనే వాళ్ళు ఎవరు ఏం చేయలేరు. అయినా ప్రణతి గతంలో చనిపోదాం అనుకుంటే అలాంటి తనకి ఇప్పుడు సంతోషంగా ఉండేలా నువ్వే చేసావు. ఇప్పుడు ప్రణతి తనకి నచ్చిన వాడిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. ఈ విషయంలో పార్వతి కూడా అడ్డుపడుతుంది అని నేను అనుకోవడం లేదు, దీని గురించి ఏం కంగారు పడకమ్మా అంటాడు రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ మామయ్య గారు. ఇంకోవైపు ప్రణతిని వాళ్ళ అత్త రాజేశ్వరి కలిసి మాట్లాడుతుంది. ఏమో ప్రణతి ఎలా ఉన్నావురా, పెళ్ళికి ముందు నీ జీవితం ఇలా డిస్టర్బ్ అయినందుకు నువ్వు ఎంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను, కానీ నువ్వు అవని దగ్గర ఉండి మంచి పని చేసావు. మా ఇంటికి నిన్ను ఇంత బాధలో ఉండి కూడా నేను మా ఇంటికి పిలుద్దాం అనుకున్నా, కానీ మళ్ళీ మీ వాళ్ళు నన్ను తిడతారేమో అని పిలవలేదమ్మా, నువ్వు సంతోషంగా ఉంటే నాకు చాలు, అదే చాలు అంటుంది రాజేశ్వరి గారు. అదేం లేదు అత్తయ్య, నేను అవని వదిన దగ్గర ఉన్నాను కదా, నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్తుంది ప్రణతి. అది ప్రత్యేకించి చెప్పక్కర్లేదమ్మా, నువ్వు అవని దగ్గర ఉంటే చాలా సంతోషంగా ఉంటావు నాకు తెలుసు అని చెప్తుంది అనమాట రాజేశ్వరి దేవి గారు. ఇంతలో పార్వతి నగల బాక్స్ తీసుకొని అక్కడికి వస్తుంది. వెనకాల తోకలు మన కోడళ్ళు ఉన్నారుగా, పల్లవి శ్రేయ కూడా వస్తారు. చూడమ్మ మెడంతా పోసిగా ఉంది, ఈ నెక్లెస్ వేసుకో అంటుంది పార్వతి. ఎందుకమ్మా ఇప్పుడు ఇవన్నీ అని ప్రణతి అంటే, నువ్వు అందరికీ అందంగా కనిపించాలంటుంది పార్వతి. అదంతా చూసావని ఒక మాట చెప్తుంది అనమాట. మీ షష్టిపూర్తికి అవని ప్రణతి మీ షష్టిపూర్తికి ప్రణతి అందంగా కనిపించాలనే కదా అత్తయ్య ఇవన్నీ అని అంటుంది. దీంతో పార్వతి కోపం వస్తుందనమాట. ఏ నా కూతురు నేను రెడీ చేసుకోవడానికి కూడా నీ పర్మిషన్ కావాలా అని కోపంగా అంటుందన్నమాట. ఇక పల్లవి శ్రేయ కూడా చెరువు డైలాగ్, అయినా అత్తయ్య వాళ్ళ కూతురుని రెడీ చేసుకుంటే మీకెందుకని అవనికి చెరుకు డైలాగ్ వేస్తారు. దీంతో నువ్వు వచ్చింది మా ఫంక్షన్కి మమ్మల్ని ప్రశ్నించడానికి కాదు, నీ హద్దులో నువ్వు ఉండు అని చెప్పి అవనికి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది అనమాట వాళ్ళ పుట్టత్తయ్య. ఇంక ఈ మాటలకు అవని హట్ అయిందని అనుకున్న రాజేశ్వరి దేవి గారు పక్క తీసుకెళ్ళి, అమ్మ అవని మీ వాళ్ళు నిన్నేదో అన్నారని నువ్వు ఫీల్ అవ్వకు, అయినా అక్షయ్ నువ్వు కలిసి ఉంటే చాలు, ఈ రోజు ఫంక్షన్కి మీ ఇద్దరు కలిసి రావడం చూసి నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు ఎప్పుడు ఇలానే నవ్వుతూ ఆనందంగా ఉండాలని అనుకుంటున్నానమ్మా అని రాజేశ్వరి దేవి గారు అవనితో అంటారు. అవును పిన్ని, మా వాళ్ళు ఏదో అన్నారని నేను ఎప్పుడు వాళ్ళ గురించి తప్పుగా అనుకోలేదు, ఏ రోజుకైనా వాళ్ళు నిజం తెలుసుకుంటారు, నా భర్త నాతో కలిసి ఉంటారని నేను నమ్మకంతోనే బతుకుతున్నాను అని చెప్పి తల్లి కూతుర్లు మాట్లాడుకుంటారు. అంటే వీళ్ళిద్దరు వరుసకి పిన్ని కూతురు అవుతారనమాట, ఎందుకంటే అవని చక్రధర్ గారి మొదటి భార్య కూతురు కాబట్టి. ఇంకోవైపు ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుందామని తన గదిలోకి వెళ్తాడు అక్షయ్. రూమ్లోకి రాగానే ఆ గదిలో జరిగిన గతంలో జరిగిన తీపి జ్ఞాపకాలు ఒక్కసారిగా అక్షయ్ గుర్తొస్తాయి. తను అవనితో హ్యాపీగా ఉన్నది, ఆరాతి అవని తను కలిసి సంతోషంగా మాట్లాడుకున్న ఇవన్నీ తలుచుకుంటాడు అక్షయ్. ఈ గదిలో అవని నేను ఒకప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం అని మనసులో అనుకుంటాడు అక్షయ్. ఇక అక్షయ్ని ఇలా చూసిన కమల్కి ఒక ఆలోచన, వెనకాలే కమల్ ఫాలో వస్తాడనమాట. అన్నయ్య ఏదో తలుచుకుంటున్నట్లున్నాడు, ఇప్పుడే చెప్తా అని చెప్పి కిందకి వెళ్తాడు. అవని అక్కడ ఏదో చేస్తుంటే వెళ్ళి, వదినా నేను అన్నయ్య అర్జెంటుగా రమ్మని చెప్పాడు అని చెప్పి అవనితో అంటాడు కమల్. దీంతో ఏంటా ఆయన నన్ను ఎందుకు పిలుస్తారు అన్నట్టుగా అవని పైకి వెళ్తుంది. ఇంకా అక్షయ్ వెనక్కి వెళ్ళి ఏంటి పిలిచారు ఏంటి అని అనేసరికి అక్షయ్ సడన్గా వెనక్కి తిరుగుతాడు. దీంతో అవని స్లిప్ అయి పడబోతుంటే అక్షయ్ పట్టుకుంటాడు. ఇద్దరు ఒక క్షణం రొమాంటిక్ సీన్స్ లేవు కాబట్టి మనకి ఈ సీన్ పెట్టారనమాట. ఒక క్షణం జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతారు, ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ అలా ఉండిపోతారు. ఇంతలో అక్షయ్ తేరుకుని ఏంటి సడన్గా వచ్చి నిల్చున్నావు అని అడుగుతాడు. అది సరే కానీ మీరేంటి ఈ గదిలోకి వచ్చేదో జ్ఞాపకాలకు వెళ్ళిపోయారని అవని అడుగుతుంది. ఇంక ఇదే దొరికిందే సందని చెప్పేసి కమల్ బయట గడిపెట్టేసి వెళ్ళిపోతాడనమాట. లేదు లేదు నేనేం ఆలోచించడం లేదని అక్షయ్ బొక్కాయిస్తాడు. అబ్బో ఏం ఆలోచిస్తున్నారు, మన తీపి జ్ఞాపకాలు ఏమైనా గుర్తొచ్చాయని అవని సిగ్గుపడుతుంది. అలా ఏంటి నా గురించి ఏమనుకుంటున్నావు అని అక్షయ్ ఇంకా మనకు తెలిసిందే కదా ఆయన బిల్డప్లు కొడుతూ ఉంటాడు. అలా మరి నన్ను ఎందుకు పిలిచారు ఈ గదిలోకనే అవని అడుగుతుంది. నేను పిలవడం ఏంటి అని అక్షయ్ అడుగుతాడు. మరి పిలవకుండా నేను ఎందుకు వస్తాను అని అవని ముందుకు వస్తుంది. ఏంటి నన్ను టెంప్ట్ చేద్దాం అనుకుంటున్నావా అని అక్షయ్ అడుగుతాడు. మిమ్మల్ని నేను టెంప్ట్ చేయడం ఏంటి అని చెప్పి అంటుంది అవని. ఇంకా అక్షయ్ వచ్చి డోర్ ఓపెన్ చేద్దామని ట్రై చేస్తాడు. ఇదేంటి ఎవరో డోర్ లాక్ చేశారు, అమ్మో ఇప్పుడు ఎలా మనల్ని ఇలా ఎవరైనా చూస్తే అంటే తెగ టెన్షన్ పడిపోతాడు. చూస్తే ఆకండి, చూస్తే తప్పేంటి, మన భార్యాభర్తలమే కదా అవని అంటుంది. అది ఒకప్పుడు ఇప్పుడు కాదు అంటాడు. ఇప్పుడైనా ఇప్పుడైనా అప్పుడైనా ఇప్పుడైనా నేను మీ భార్య మన ఇద్దరం భార్యాభర్తలమే అంటే అని అక్షయ్ ఒప్పుకోడు. హలో ఇప్పుడు కూడా మనం భార్యాభర్తలు, మనకేం డైవర్స్ కాలేదు అంటుంది అవని. ఇక అక్షయ్ డోర్ దబదబా బాధేసరికి అటుగా వెళ్తున్న పల్లవి తలుపు తీస్తుంది. ఇంకా పల్లవిని చూసి అక్షయ్ షాక్ అవుతాడనమాట. ఇక దొరికిందే ఛాన్స్ అవని అక్కడ ఏదో రొమాన్స్ జరిగినట్టు మూతి తుడుచుకుంటూ బయట సర్దుకుంటూ తెగ సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇది చూసి అమ్మో అని అక్షయ్ పారిపోతాడు. ఇంకా వాళ్ళని అలా చూసేసరికి పల్లవి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఏ నువ్వు బావగారు గదిలో ఉన్నారు ఏంటి అని పల్లవి అడుగుతుంది. పైకి చెప్పుకోకూడదు కానీ ఉంటే తప్పేంటి, మీ బావగారు చాలా చిలిపి, అప్పుడు ఎంత రొమాంటిక్గా ఉన్నారు ఇప్పుడు అంతే ఉన్నారు అంటే అవని చాలా సిగ్గుపడుతూ ఉంటుందన్నమాట.
ఇది చూసి పల్లవికి గుండె అయిపోయినంత పని అవుతుంది. సరిగ్గా దొరికింది నా మాటలకి పల్లవికి పిచ్చెక్కిపోతుందని మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అవని. చీ, వీళ్ళ నేను విడగొడతాం అనుకుంటే ఇలా కలిసిపోతున్నారేంటి, అసలు వీళ్ళు విడివిడిగా ఉంటున్నట్లు నటిస్తున్నారా అని పల్లవికి డౌట్ వస్తుంది. ఇంకోవైపు ప్రణతిని చూసుకోవడానికి వచ్చిన పెళ్లి కొడుకు నవీన్ పైకి వచ్చి అన్ని గదుల్లోనూ తొంగి చూస్తూ ఉంటాడు. అలా ప్రణతి గదిలో కూడా తొంగి చూస్తాడు. అప్పటికే రెడీ అయి కుందనపు బొమ్మల అద్దం ముందు కూర్చొని ఉంటుంది ప్రణతి. ఒక ప్రణతిని చూసి అబ్బా ఆహా ఫిగర్ అదిరిపోయింది, నేను చాలా లక్కీ, చా ఒక పువ్వు తెచ్చి ఉంటే నేను జీవితాంతం గుండెల్లో పెట్టుకుని దాచుకుంటాను డైలాగులు చెప్పేవాడిని, పర్లేదు అదే ఫీల్తో ఒకేసారి పువ్వు లేకపోతే ఏమైంది అదే ఫీల్తో చెప్పేద్దామని అనుకొని లోపలికి వెళ్ళాలనుకుంటాడు. ఇంతలో అవని అక్కడికి వస్తుంది. ఏంటి ఎవరు నువ్వు గదిలోకి వెళ్ళిపోతున్న పెళ్లి కొడుకుని పిలుస్తున్నావు, ఏంటి గదిలోకి దూరిపోతున్నావు, నీకేం పని ఇక్కడ అని అడుగుతుంది. ఇంత కాస్త కంగారు పడిన పెళ్లి కొడుకు అది వాష్రూమ్కి వెళ్దామని అనుకున్నాను అండి, అందుకే వెళ్తున్నాను అంటాడు. వాష్రూమ్ ఎక్కడ నాది అడిగితే ఎవరైనా చెప్తారు కదా, ఇలా గదిలోకి తొంగి చూడాలని అవని అంటే, ఏంటండి ఏదో దొంగలా మాట్లాడుతున్నారు, అసలు నేను ఎవరో మీకు తెలుసా అని పౌరుషంగా మాట్లాడతాడు కుర్రోడు. తెలియదు, ఎవరో చెప్పు అని అవని అడుగుతుంది. నేనెవరో మీకు ఫంక్షన్ చివరిలో తెలుస్తుంది అంటాడు. ఇంతలో వాళ్ళ నాన్న వచ్చి రే నవీన్ ఇక్కడ ఏం చేస్తున్నావు అంటూ తిట్టేసి వెళ్ళిపోతాడు, తీసుకెళ్ళిపోతాడు. ఇంకా వాళ్ళ నాన్న వచ్చి అలా చేసేసరికి అవనికి ఇంకా డౌట్ పెరుగుతుందనమాట. ఇంకా అందరూ మాట్లాడుతూ ఉండగా పంతులు గారు వస్తారు. ఏంటి పంతులు గారు అరగంట ముందే వస్తారనుకుంటే ఇంత లేటుగా వచ్చారని శ్రీకర్ అడుగుతారు. అదేం లేదు నాయన, ముందే బయలుదేరాం అనుకున్నాను, కానీ నా వాచి గంటన్నర లేట్ అయింది, అందుకే కాస్త లేట్ అయింది నాన్న. సరే కానీ అందరూ ఉన్నట్లే కదా అంటారు పంతులు. అవునండి ఉన్నాము అని కమల్ అంటాడు. ఈరోజు చాలా మంచి రోజే కదండి, చాలా దివ్యమైన రోజు, ఇలాంటి రోజు మీ దంపతులు షష్ఠి పూర్తి చేసుకోవడం చాలా శుభప్రదం, ఇది చాలా మంచి రోజు కనుక మీ షష్ఠి పూర్తి కంటే ముందు మీ కొడుకులు కోడళ్ళు కూడా దంపతులుగా కూర్చొని ఒక పూజ చేస్తే చాలా మంచిది అని పంతులు గారు చెప్తాడు. ఇది వినగానే అక్షయ్ ఉన్నాడు కదా, నేను చేయను, నా తమ్ముళ్ళు వాళ్ళ భార్యలు చేస్తే సరిపోతుంది కదా, నాకు పూజ చేయడం ఇష్టం లేదని చెప్తాడు. ఇంకా తర్వాత వాళ్ళైతే అందరూ డ్రెస్సులు మార్చుకుని వచ్చాక మన అత్తయ్య గారు ఉన్నారు కదా, పొట్టి అత్తయ్య గారు, ఆవిడైతే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, మీరు అందరూ దాన్ని కాదనకూడదు అని చెప్పేసి కండిషన్ పెడుతుంది అనమాట. మరి వీళ్ళు కాదంటారా అవునంటారా అనేది రేపు ఎపిసోడ్లో చూడాలండి. మరి ప్రణతి ఏం మాట్లాడుతుంది ఏంటనేది కూడా మనం రేపటి వరకు ఎదురు చూడాల్సిందే. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటి వరకు నా వీడియో చేసిన thank you so much for watching.